తమిళనాడులో ఒక వింత ఘటన జరిగింది. ఓ ఇంట్లో చోరీ చేసిన దొంగ అదే ఇంట్లో ఒక నోట్ రాసి పెట్టి మరీ వెళ్ళిపోయాడు. దయచేసి క్షమించండి, నెల రోజుల్లోగా చోరీ చేసిన వస్తువులన్నింటినీ తిరిగి ఇచ్చేస్తానని ఆ లెటర్లో రాశాడు. తమిళనాడులోని మేఘ్ననపురంలోని సంతంకులంలో ఇది జరిగింది. ఓ రిటైర్డ్ టీచర్ తన ఇంట్లో పనికి ఒక వ్యక్తిని పెట్టుకున్నాడు. జూన్ 17న ఆ యజమాని వేరే పని మీద పక్కూరు వెళ్ళాడు. జూన్ 26న తిరిగొచ్చి చూస్తే ఇంట్లో దొంగతనం జరిగినట్లుగా తెలిసింది. చూస్తే పనివాడు లేడు. ఇంకేముంది, ఆ పనివాడే దొంగతనం చేసినట్లుగా పోలీసులకు ఫిర్యాదు చేశారు. 60,000 నగదుతో పాటు 12 గ్రాముల బంగారం, వెండి పట్టీలు చోరీ చేసినట్లు తెలుస్తుంది. పోలీసులు వచ్చి ఇల్లంతా సోదా చేయగా అక్కడ ఒక నోట్ కనిపించింది. చోరీ చేశారని కోపం తెచ్చుకోవద్దు, దయచేసి నన్ను క్షమించండి, నెల రోజుల్లో అంతా తిరిగి చేస్తాను, ఇల్లు గడవడం కష్టంగా ఉంది, అందుకే ఈ దొంగతనం చేయాల్సి వస్తుందని అందులో రాశాడా దొంగ. ఇది చూసి పోలీసులతో పాటు యజమాని కూడా అవాక్కయ్యారు.